హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు రిబ్కా గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. రిబ్కా అనగా అద్దము, ఉచ్చుతాడు లేదా కట్టుతాడు అని అర్థము. ఇస్సాకు తండ్రి అయిన అబ్రహాము తన కుమారునికి మంచి భార్య లభించాలని కోరుకున్నాడు. ఇస్సాకుకు కనాను స్త్రీని పెండ్లి చేసుకోవడం ఆయనకు ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు అబద్ధ దేవుళ్ళని ఆరాధించేవాళ్ళు కాబట్టి. అబ్రహాము తన సేవకుడైన ఏలియాజరును పిలిచి, నువ్వు హారానులో నివసిస్తున్న నా బంధువు దగ్గరకు వెళ్ళి నా కుమారుడైన ఇస్సాకు భార్యను తీసుకురావాలని చెప్పాడు. వెంటనే అబ్రహాము సేవకుడైన ఏలియాజరు పది ఒంటెలను తీసుకొని ఆ సుదూర ప్రాంతానికి ప్రయాణమై వెళ్ళాడు. అతడును అబ్రహాము బంధువులను నివసించే ప్రాంతానికి చేరుకున్నప్పుడు అక్కడ ఒక బావి దగ్గర ఆగాడు. అప్పటికి మధ్యాహ్నం దాటిపోయింది. అది ఆ పట్టణంలో స్త్రీలు బావిలో నుండి నీళ్లు చేదుకోవడానికి వచ్చే వేళ. అబ్రహాము సేవకుడు సేవకుడు ఏలియాజరు యెహోవాకు ఇలా ప్రార్థించాడు, నాకు ఒంటెలను ఒంటెలకు తాగడానికి నీళ్లు ఇచ్చే స్త్రీయే ఇస్సాకుకు భార్య, నువ్వు ఎంపిక చేసిన స్త్రీయే ఉండునుగాక అని ఒక సూచక క్రియగా చూపించమని యెహోవాకు మొరపెట్టాడు. కొద్దిసేపట్లోనే నీళ్లు చేదుకోవడానికి రిబ్కా వచ్చింది. సేవకుడు ఆమెను నీళ్లు అడిగినప్పుడు ఆమె అతనికి నీళ్లిచ్చింది. ఆ తర్వాత దప్పికతో ఉన్న ఒంటెలకు కూడా కావలసిన నీళ్లు తోడిపెట్టింది. అది చాలా కష్టమైన పని, ఎందుకంటే ఒంటెలు చాలా నీళ్లు తాగుతాయి. రిబ్కా ఆ పని పూర్తి చేసిన తర్వాత అబ్రహాము సేవకుడు ఆమె తండ్రి పేరేమిటో చెప్పమని అడిగాడు. ఆ రాత్రికి ఆయన వాళ్ళ ఇంట్లో గడపవచ్చని అను అడిగాడు. అందుకు ఆమె, నా తండ్రి పేరు బెతూయేలు, మా ఇంట్లో మీరు ఉండడానికి స్థలముందని చెప్పింది. బెతూయేలు అబ్రహాము సహోదరుడైన నాహోరు కుమారుడని అబ్రహాము సేవకునికి తెలుసు. కాబట్టి ఆయన మోకాళ్ళూని తనను అబ్రహాము బంధువుల దగ్గరకు నడిపించినందుకు యెహోవాకు ఎలియాజరు కృతజ్ఞతాస్తుతులు తెలిపాడు. అబ్రహాము సేవకుడైన ఎలియాజరు ఆ రాత్రే బెతూయేలుతో, రిబ్కా సహోదరుడైన నాబాతుతో తాను వచ్చిన పని ఏమిటో తెలియజేశాడు. రిబ్కా అతనితో వెళ్ళి ఇస్సాకుకు ఇస్సాకును పెళ్లి చేసుకోవడానికి వాళ్ళిద్దరూ అంగీకరించారు. వాళ్ళు రిబ్కాను అడిగినప్పుడు ఆమె ఏం చెప్పిందనుకుంటున్నారు? వెంటనే నేను దేవుని చిత్తాన్ని గ్రహించాను, నేను వివాహం చేసుకోవడానికి వెళ్తానని రిబ్కా చెప్పింది.
మరుసటి రోజు వాళ్ళు ఒంటల్లో ఒంటెలెక్కి తిరిగి కానానుకు సుదూర ప్రయాణమై ప్రయాణాన్ని ప్రారంభించారు. వాళ్ళు అక్కడికి చేరుకునేటప్పటికి సాయంకాలం అయింది. రిబ్కా పొలంలో నడుస్తున్న ఒక వ్యక్తిని చూసింది. ఆయనే ఇస్సాకు. ఆయన రిబ్కాను చూసి ఎంతో ఆనందించాడు. ఆయన తల్లి శారాయి చనిపోయి అప్పటికి కేవలం మూడు సంవత్సరాలే గడిచాయి. కాబట్టి ఇస్సాకు ఇంకా దుఃఖం తీరలేదు. అయితే ఇస్సాకు రిబ్కాను ఎంతో ప్రేమించటం ప్రారంభించి తిరిగి సంతోషభరితుడయ్యాడు. సంతోషభరితుడై వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత రిబ్కాకు చాలా సంవత్సరాలు పిల్లలు పుట్టలేదు. ఇస్సాకు దేవుని దగ్గరే ఎంతగానో కనిపెట్టి ప్రార్థించినప్పుడు ఆ రిబ్కాకు రెండు జనాలు నీ గర్భము నుండి వస్తాయని చెప్పి దేవుడు ఇచ్చిన వాగ్దానం బట్టి ఇస్సా ఇస్సాకుకి ఇద్దరు కవల పిల్లలు పుడతారు. వారి పేర్లు ఏశావు, యాకోబు. ఏశావు మంచి వేటగాడై కుటుంబానికి ఆహారం తెచ్చేవాడు. కానీ రిబ్కా యాకోబు ఎక్కువగా ప్రేమించేది. ఎందుకంటే ఆయన నెమ్మదస్తుడు, శాంతి స్వభావం గలవాడు. వాళ్ళ తాతయ్య అబ్రహాము అప్పటికీ ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆయన యెహోవా గురించి చెబుతుంటే వినడానికి యాకోబు ఎంతో ఇష్టపడేవాడు. మనం ఊహించవచ్చు, కవలలు పదిహేను కవల పిల్లలకు పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడు అబ్రహాముకు సుమారు నూట డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో మరణించాడని. ఏశావు నలభై సంవత్సరాల వాడైనప్పుడు కనాను దేశపు స్త్రీని ఇద్దరిని పెండ్లి చేసుకున్నాడు. ఇది ఇస్సాకుకు రిబ్కా రిబ్కాకు ఎంతో దుఃఖం కలిగించింది. ఎందుకంటే ఆ స్త్రీలు యెహోవాను ఆరాధ ఆరాధించేవారు కాదు. అలా ఉండగా ఒకరోజు ఏశావు యాకోబు మీద చాలా కోపం తెచ్చిన సంఘటన ఒకటి జరిగింది. ఇస్సాకు తన పెద్ద కుమారునికి దీవెన ఇచ్చే సమయం వచ్చింది. యాకోబు కంటే ఏశావు పెద్దవాడు కాబట్టి తానే ఆశీర్వాదాన్ని పొందుతానని ఏశావు అనుకున్నాడు. అయితే ఏశావు అంతకు ముందే ఆశీర్వాదాన్ని పొందే హక్కును యాకోబుకు అమ్మివేశాడు. అంతేకాక వాళ్ళిద్దరూ పుట్టేటప్పుడే ఆశీర్వాదాన్ని యాకోబు పొందుతాడని దేవుడు చెప్తాడు. అలాగే జరిగింది. ఇస్సాకు తన కుమారుడైన యాకోబును ఆశీర్వదించాడు. తర్వాత ఏశావుకు ఆ విషయం తెలిసింది. తెలిసినప్పుడు అతనికి యాకోబు మీద చాలా కోపం వచ్చింది. అతనికి ఎంతో కోపం వచ్చిందంటే అతను యాకోబును చంపుతానని అన్నాడు. రిబ్కా ఆ విషయం తెలిసినప్పుడు ఆమె ఎంతో బాధపడింది. కాబట్టి ఆమె తన భర్తతో ఇలా అన్నది, యాకోబు కూడా కనాను స్త్రీని పెళ్లి చేసుకుంటే ఘోరంగా ఉంటుంది. అప్పుడు ఇస్సాకు తన కుమారుడైన యాకోబును పిలిచి, నువ్వు కనాను స్త్రీని పెండ్లి చేసుకో చేసుకోవద్దు. హారాను హారానులో ఉన్న మీ తాతయ్య బెతూయేలు ఇంటికి వెళ్ళమని, ఆయన కుమారుడైన లాబాను కుమార్తెలతో ఒకరిని పెండ్లి చేసుకోమని చెప్పాడు. అలాగా యాకోబు యాకోబు తన మామ అయిన లాబాను దగ్గరికి వెళ్ళిపోతాడు. రిబ్కాను మనం దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే, రిబ్కా దేవుని మొదటిలో అయితే తన దేవుని చిత్తాన్ని నెరవేర్చే స్థితిలో ఉండి తన ఓదార్పులో తన భర్త దుఃఖంలో ఉన్నప్పుడు ఓదార్పు కలిగించే స్త్రీగా ఉంది. దేవుని చిత్తాన్ని గ్రహించి ఇస్సాకును వివాహం చేసుకుంది. దేవునికి ఎంతో విధేయురాలైనప్పటికీ రిబ్కా కూడా తన కుమారుల విషయంలో సమానంగా ప్రేమించలేకపోయింది. పెద్దవాడైన ఏశావును ప్రేమించకుండా చిన్నవాడైన యాకోబును ప్రేమించి తన తనకు ఆశీర్వాదాన్ని వచ్చేలాగా చేసింది. కానీ దేవుడు ముందే చెప్పాడు యాకోబును ఆశీర్వదిస్తాను అని చెప్పి. కానీ కానీ రిబ్కా ఏశావు ఇస్సాకును కూడా మోసం చేసి యాకోబుకు ఆ యొక్క ఆశీర్వాదాన్ని వచ్చేలాగా చేసింది. అదే రీతిగా రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏశావు కోడలి వల్ల చాలా వేదన కలిగింది. ఎందుకంటే అన్యుల యొక్క దేవతలను ఆరాధించే కోడలను ఏశావు ఏర్పాటు చేశాడు. అదేవిధంగా ఇద్దరు బిడ్డల్ని సమానంగా చూసినట్లయితే ఏశావు కూడా తన తల్లి మాటకు లోబడి ఉండేవాడేమో. మనం కూడా మన యొక్క గృహ జీవితాల్లో మనకు పుట్టిన బిడ్డలను కూడా రెండు రకాలైన మనసు కలిగి మనం చూస్తాం. అలాంటి స్వభావం మనలో లేకుండా మనం కూడా మన బిడ్డలను సమానంగా ప్రేమించి దేవుని భయంలో పెంచేవారిగా ఉండేటట్లు చేయండి. అలాగే ఎందుకంటే ఒక కోడలి స్థానంలో వచ్చిన ఒక స్త్రీ గృహంలో మేలుకరంగా లేకపోతే ఆ కుటుంబం వ్యవస్థ చాలా చిన్న భిన్నం అవుతుంది. మన కుటుంబ జీవితాల్లో కూడా మన బిడ్డల విషయం కానీ, మనకు వచ్చే కోడళ్ళ విషయం కానీ, మన ఇంట్లో ఎలా అయితే దేవుని జీ దేవుని ఉద్దేశానుసారంగా జరగాలో మనం ప్రార్థన చేసుకోవాలి. మొదటి స్థితిని మాత్రం మర్చిపోకుండా రిబ్కా కొన్ని మొదటి స్థితిని మరిచి చివరికి వచ్చేసరికి తన ప్రేమించిన కుమారుడు చూడకుండానే కన్నుమూస్తుంది. కానీ ఇస్సాకు యాకో యాకోబు ఇస్సాకును చూస్తాడు. అలాగా కాకుండా మనం ఇద్దరు బిడ్డల్ని సమానంగా పెంచి మన యొక్క మొదటి స్థితి మనం ఎలా అయితే ఫస్ట్లో భక్తి చేశామో, దేవునిలో ఎలా నడుచుకున్నామో అలాంటి స్థితిలో మన బిడ్డలను కూడా పెంచుకుంటూ దేవుని చిత్తానుసారంగా జీవించి దేవుడిచ్చిన నిత్యరాజ్యాన్ని మనందరం పొందుకోవాలని ఈ రిబ్కా యొక్క స్టోరీ మీతో షేర్ చేసుకున్నానండి. నా స్టోరీ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఈ స్టోరీలో నేను ఇంకేమైనా చెప్పలేకపోయానేమో, నెక్స్ట్ ఇంకేదైనా చెప్పేటప్పుడు నేను దాన్ని సరి చేసుకుంటాను. Thank you అండి. Thank you for watching.